ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆడవారికి ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి కొన్ని వంటింటి చిట్కాలను తెలుసుకోవడం ద్వారా మీ పనులన్నీ చాలా సులభంగా పూర్తవుతాయి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే అద్భుతమైన వంటింటి చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కోసారి హడావిడిగా వంటలు చేస్తాము. కూరల్లో ఉప్పు ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు కూరలో కొంచెం నిమ్మరసాన్ని పిండండి. కూరలో ఉప్పు తగ్గిపోయి మీ కూర చాలా రుచిగా ఉంటుంది. అలాగే కూరలో కారం ఎక్కువైనప్పుడు ఒక స్పూన్ కొబ్బరి పొడిని కూరలో కలపండి. కూరలో కారం తగ్గి మీ కూర చాలా కమ్మగా ఉంటుంది. అలాగే కందిపప్పును ఉడకపెట్టేటప్పుడు కందిపప్పు త్వరగా ఉడకాలంటే కందిపప్పులో ఒక స్పూన్ నూనె వేసి కందిపప్పును ఉడికించండి. కందిపప్పు త్వరగా ఉడికిపోతుంది. ఇక చపాతీలు వేసేటప్పుడు చపాతీలు మెత్తగా రావాలంటే చపాతీ పిండిని కలిపేటప్పుడు 2 స్పూన్ల పాలను కలపండి. చపాతీలు చాలా మెత్తగా వస్తాయి. అలాగే పూరీలు వేసేటప్పుడు పూరీలు బాగా పొంగాలంటే పూరీ కలిపే పిండిలో ఒక స్పూన్ బియ్యపిండిని కలపండి. పూరీలు బాగా పొంగుతాయి. ఇంట్లో ఇడ్లీలు వేసేటప్పుడు ఇడ్లీలు మెత్తగా రావాలంటే ఇడ్లీ రవ్వని ఎక్కువగా వేసి మినప్పిండిని తక్కువగా వేస్తే ఇడ్లీలు మెత్తగా వస్తాయి. నడుము నొప్పి అలాగే కీళ్ల నొప్పుల సమస్యలతో బాధపడేవారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కొంచెం కర్పూరం పొడిని కలిపి నొప్పి ఉన్నచోట మర్దన చేసుకుంటే నడుము నొప్పి సమస్యలు అలాగే కీళ్ల నొప్పుల సమస్యలు తగ్గిపోతాయి. తులసి ఆకులో ఎన్నో ఔషధాలు ఉంటాయి కాబట్టి ప్రతిరోజు తులసి ఆకును తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితంలో క్యాన్సర్ సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే కూరలో పులుపు ఎక్కువైనప్పుడు కొంచెం పంచదారను కలపండి. కూరలో పులుపు తగ్గి చాలా రుచిగా ఉంటుంది. ఇక బెండకాయలు జిగురు లేకుండా బెండకాయలు బాగా వేగాలంటే బెండకాయ ముక్కలపైన కొంచెం నిమ్మరసాన్ని చల్లండి. బెండకాయలు జిగురు లేకుండా బాగా వేగుతాయి. అలాగే పునుగులు వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉండాలంటే కాగే నూనెలో చిటికెడు ఉప్పు కలపండి. పునుగులు, పకోడీలు ఇలాంటివన్నీ నూనె పీల్చకుండా వస్తాయి. పట్టు చీరలను ఉతికేటప్పుడు నీటిలో కొంచెం నిమ్మరసాన్ని కలపండి. పట్టు చీరలు బాగా మెరిసిపోతూ ఉంటాయి. దోశలు వేసేటప్పుడు దోశలు పెనానికి అతుక్కోకుండా రావాలంటే వంకాయ ముక్కతో దోశ పెనాన్ని రుద్దండి. దోశలు పెనానికి అతుక్కోకుండా వస్తాయి. గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తం తక్కువగా ఉన్నవారు గోంగూరని ఎక్కువగా తినండి. మీ శరీరంలో రక్తం పెరుగుతుంది. అలాగే కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. మీ ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ నీటిలో కర్పూరం వేయండి. ఆ వాసనకు దోమలు రాకుండా ఉంటాయి. ఇంట్లోకి చీమలు ఎక్కువగా వస్తుంటే చీమలు తిరిగే చోట దాల్చిన చెక్క పొడిని వేయండి.
చీమలు రాకుండా ఉంటాయి. నీటిలో పసుపు వేసి కూరగాయలను శుభ్రం చేయాలి. లేకపోతే కూరగాయలపైన క్రిములు అలానే ఉంటాయి. పప్పు డబ్బాలకు చీమలు పడుతుంటే పప్పు డబ్బాల్లో మిరియాలను వేయండి. చీమలు పట్టకుండా ఉంటాయి. అలాగే బియ్యంలో పురుగులు పడుతుంటే బియ్యం డబ్బాలో కొన్ని ఎండుమిరపకాయలను వేయండి. బియ్యానికి పురుగులు పట్టకుండా ఉంటాయి. పెరుగు పుల్లగా ఉన్నప్పుడు ఒక చిన్న కొబ్బరి ముక్కను పెరుగులో వేయండి. పెరుగులో ఉన్న పులుపు తగ్గిపోయి పెరుగు చాలా కమ్మగా ఉంటుంది. అలాగే పెరుగు తోడుకోకుండా పల్చగా ఉంటే ఒక ఎండు మిరపకాయను వేయండి. పెరుగు గడ్డలా తయారవుతుంది. అలాగే విరోచనాలు అవుతున్నప్పుడు ఒక గ్లాసు మజ్జిగలో కొంచెం అల్లం తురుము వేసుకుని తాగండి. వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. నెయ్యి తింటే బరువు పెరుగుతారని అనుకుంటారు. కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి తింటే మన శరీరం బలంగా తయారవుతుంది. కోడిగుడ్లను ఉడికించే ముందు నీటిలో ఉప్పు వేసి కోడిగుడ్లను ఉడకబెట్టండి. గుడ్డు పైనున్న పెంకు సులభంగా వస్తుంది. నెయ్యిని కాచేటప్పుడు నెయ్యిలో కొన్ని మెంతులను వేయండి. నెయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వంట చేసేటప్పుడు గిన్నెలు మాడిపోతూ ఉంటాయి. మాడిపోయిన గిన్నెలను సులభంగా క్లీన్ చేయాలంటే మాడిపోయిన గిన్నెలో కొన్ని ఉల్లిపాయ ముక్కలను వేసి సరిపడా వేడి నీళ్లు పోసి ఒక అరగంట తర్వాత గిన్నెను శుభ్రం చేసుకోండి. అలాగే చింతపండు గుజ్జుతో ఇత్తడి పాత్రలను తోమితే ఇత్తడి పాత్రలు మెరిసిపోతాయి. అలాగే వెండి వస్తువులను టూత్పేస్ట్తో రుద్దితే వెండి వస్తువులు తలతల మెరిసిపోతాయి. అన్నం వండేటప్పుడు ఉడుకుతున్న బియ్యంలో 2 చుక్కల నిమ్మరసాన్ని కలపండి. అన్నం తెల్లగా ఉంటుంది. అలాగే అన్నం పొడిపొడిలాడుతూ రావాలంటే బియ్యం ఉడికేటప్పుడు 2 చుక్కల నూనె వేయండి. పెరుగు ఆరోగ్యానికి మంచిది. అయితే రాత్రి సమయంలో పెరుగు తినకూడదు. దీనివల్ల అజీర్ణ సమస్యలు ఏర్పడతాయి. ఇక ముఖంపైన నల్లటి మచ్చలు ఉన్నవారు మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోవాలంటే కలబంద గుజ్జులో కొంచెం పసుపు కలిపి మీ ముఖానికి రాసుకోండి. ముఖంపైన మచ్చలన్నీ తొలగిపోయి మీ ముఖం మెరిసిపోతుంది. పచ్చిమిరపకాయలను కోసేముందు చేతులకు కొబ్బరి నూనె రాసుకోండి. చేతులు మండకుండా ఉంటాయి. వంటగదిలోకి ఎక్కువగా పురుగులు వస్తుంటే ఉప్పు నీటితో వంటగదిని శుభ్రం చేయండి. వంటగదిలోకి పురుగులు రాకుండా ఉంటాయి. అల్లం ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే అల్లంని కాగితంలో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. క్యాబేజీని ఉడకపెట్టేటప్పుడు అందులో అల్లం ముక్కను వేస్తే క్యాబేజ్ వాసన రాకుండా ఉంటుంది. నాన్ స్టిక్ గిన్నెలో చింతపండును ఉడికించకూడదు. అలాగే చింతపండుతో చేసే ఆహారాన్ని నాన్ స్టిక్ పాత్రలో వండకూడదు. దీనివల్ల నాన్ స్టిక్ గిన్నెలకున్న కోటింగ్ త్వరగా పోతుంది. కొత్త బట్టలను ఉతికేటప్పుడు నీటిలో నిమ్మరసాన్ని కలపండి. కొత్త బట్టలు రంగు వదలకుండా ఉంటాయి. అలాగే బట్టలపైన ఇంకు మరకలు పడితే ఇంకు మరకలపైన శానిటైజర్ను రాసి సరుపు నీటిలో జాడించండి.
ఇంకు మరకలు తొలగిపోతాయి. పిండి వంటలు చేసేటప్పుడు నూనెలో ఒక తమలపాకు వేయండి. తమలపాకు రంగు మారిన తర్వాత తీసేయండి. ఇలా చేస్తే నూనె పొంగకుండా ఉంటుంది. వేపుడు కూరలు చేసేటప్పుడు కూరలో కొంచెం వెనిగర్ని కలపండి. వేపుడు కూరలు నూనె పీల్చకుండా ఉంటాయి. వంట నూనెలో 2 లవంగాలను వేస్తే నూనె దుర్వాసన రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.